హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie Beauty Tips and Vlogs. ఈరోజు నేను చాలా ఇష్టపడ్డాను అనమాట. కొద్దిగా హెల్త్ బాగాలేకపోయినా సరే అక్కడికి వెళ్ళాలి, చూడాలి, మీకు కూడా చూపించాలి. అది నేను చూసినా మీకు చూపించిన అది చాలా పుణ్యం అనమాట. మరి అక్కడికి వెళ్ళాలి అని నేనైతే ఇంట్రెస్ట్తో ఉన్నాను. మరి నేను వెళ్ళానా లేదా, ఈ వీడియోలో చూపించానా లేదా అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది. మీరు ఎంచక్కా చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, ప్లీజ్ లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి, డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. రేపటి నుంచి గివ్ అవే కూడా ఉంటుంది. గివ్ అవే గిఫ్ట్ కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, అంటే ఇంకా డైలీ వచ్చే వీడియోలో మీకు చూపించేస్తాను. ఓకేనా? వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూడండి. చూసే వాళ్ళు ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బో ఏం గాలిరా ఇది, కానీ గాలి చూడు ఎట్లా వస్తుంది. అమ్మో చెట్లు ఎలా ఊగుతున్నాయో. నువ్వు దిగుతున్నా? నువ్వెక్కడికి? అవి మంచి వాటర్ కాదులే. అది చూడు చూడు చూడు, అమ్మో ఏంది అదంతా, చెట్లు ఎట్లా ఊగుతున్నాయో. పైకిలే పైకిలే పైకిలే. అదిగో అది ఎదురులు చూడు, ప్లాన్ గీశారు, స్టార్ట్ చేస్తారు కావాలి ఎప్పుడు. బుజ్జుడా మబ్బు చూడు ఎట్ట పట్టేసిందో, భలే ఉంది మబ్బు. కన్నయ్యలో ఎక్కడికి వెళ్తున్నా? నీకు వాటర్ చిక్కినీరు ఆడటానికి, నీకు వాటర్ చిక్కినీరు ఆడటానికి. చూడు కొద్ది పెరుగు ఇస్తే పెడతా అబ్బాయికి. అయ్యో ఆడుతున్నావా ఇంక నీళ్ళతోటి? కొద్ది అన్నం పెడుతుందా బుజ్జిగా? ఇటు చూడు, అన్నం తినేసిద్దు రావే, కొద్దిగా అన్నం తిందురా అమ్మా. అబ్బో భలే వస్తుందిరా గాలి. ఈరోజు ఏంటో క్లైమేట్ ఇలా ఉంది. ఇంక పైకి ఏం వెళ్తాంలే.
ఈ గాలి కొద్దు, ఈ గాలి కొద్దు.
అది పచ్చిమిరకాయ ఇది వాడికి.
నువ్వే ఏరుమా, ఏరు పక్కనే
పచ్చిమిరకాయ వేసింది అమ్మదా. రా నాన్నలో. అయ్యా స్వామి కొద్దిగా చైర్ తెచ్చుకొని ఈడ కూర్చో అయ్యా. వాడు నీళ్ళలో ఎట్ట ఆడుతున్నాడు, మొదలే వాడు జలుబు చేసింది.
నీళ్ళు వద్దమ్మా.
లోపలేం కరెంట్ లేదు, చీకటిగా ఉంది. ఏడే కూర్చోవడం మనం. ఇంకా కరెంట్ నా బొట్టు కూడా పోయింది. ఆడుకో ఉంది ఉంది. అమ్మో చలి పుడుతుంది, చలి పుడుతుంది, చలి పుడుతుంది. లోపలేమో కరెంట్ లేదు. ఎడం చేత పెట్టుకోకూడదు అనుకుంటా కదా, కుడి చేత పెట్టుకోవాలా, ఎడం చేత పెట్టుకోకూడదు. ఓకేనా?
దామ్మా, దుమ్ము కూడా భయంకరంగా వస్తుందయ్యా. ఏంది ఈరోజు ఇట్లా ఉంది? అమ్మా, అమ్మా. ఇంకేం తెలియదు సాయంత్రం ప్రోగ్రాంకి. బాగా కళ్ళలో దుమ్ము కూడా పడుతుంది.
ఇట్రా భయంకరంగా ఉన్న వచ్చేదా నేను?
నువ్వురా. అదో నీళ్ళు పారపోస్తున్నాడు. నీళ్ళు ఒక పని చేయి, నీళ్ళన్నీ పారపోసేసేయి. వాడి దగ్గర అవి తీసేసేయి ఫస్ట్. ఇందా, అన్నం పెడుతుందా? కొద్దిగా అన్నం తినేసేయరే, కొద్దిగా ఆమ్ తినేసేసేవే నువ్వు, కొద్దిగా తినేసేసేవే, తినేసేసేవే. ఆయ్ ఆయ్, నీకు అట్లా కాదు, నేను పెడతాను ఉండు. బా ఇందాక భలే గాలి వచ్చిందిరా కొడక. బన్నీ అసలు ఎగిరిపోయినాయి, ఎగిరిపోయినాయి పిచ్చి. చూసావా ఇలా దుమ్ము చూసావా? అది అది మళ్ళీ మళ్ళీ వస్తుంది, గాలి వస్తుంది. అబ్బబ్బబ్బబ్బా దేవుడా, ఓహో ఏంది గాలి? బాబా. ఏందమ్మా కరెంట్ అన్నా ఉండి లోపలికి వెళ్ళే వాళ్ళమి.
ఇదిగో. ఈ గాలికే కరెంటు పోయింది, నీకు అర్థం కావట్లా.
అవునా? లోపలికి వెళ్దా. నా వర్షం పడుతుందిరా బుజ్జుగా. క్యాండిల్ వెలిగించావా? అబ్బాయిని తీసుకొని రా దా. బయట చలి పుడుతుంది అండ్ వర్షం పడుతుంది. క్యాండిల్ వెలిగిందిగా. అబ్బా కరెంట్ ఎప్పుడు వస్తుందో. ఏమే
ఇది తగ్గాల, ఈ గాలి వాన తగ్గితేగా.
రాదంటావా? మరి ఎట్లా? వాడు ఎగ్గు కూడా తినట్లేదే, పిల్లోడు భయపడతాడేమో. కానీ ఇలా పెట్టించుకున్నాడులే. ఇంకేం వెళ్తాము? ఏమే ఇంకేం వెళ్తాము సీతారాముల కళ్యాణానికి? అందులో దూరం కదా. వర్షం పడుతూనే ఉంది. వర్షం పడుతుంది, మట్టి వాసన మాత్రం సూపర్ ఉంది అబ్బా.
ఎన్నాళ్ళయిందో ఈ మట్టి వాసన నిజంగా చూసి. బాబ్బా ఇక్కడే ఉండుతామనిపిస్తుంది. ఈ బాల్కనీలో బాగా మంచి వాసన వస్తుంది అబ్బా మట్టి అంటే. అది కూడా ఎందుకు వస్తుందంటే ఎదురుగా ఒక ఫ్లాట్ అనేది కడుతున్నారు, అక్కడంతా మట్టి తోలించారు కదా, వాటి మీద ఈ వర్షం పడుతుండేటప్పటికి మట్టి వాసన మాత్రం గుమాయిలిస్తుంది. ఈ వాసన ముందు చికెన్ బిర్యానీ కూడా వేస్ట్ అబ్బా, అంత బాగుంది స్మెల్, మట్టి స్మెల్. ఏందమ్మా నీ పని నువ్వు కానీ అయ్యా. ఏయ్ ఇందా లోపలికి వెళ్దాం, దా దా. ఇక్కడేమో నా కొడుకులా వాటర్తో ఆడతా ఏ ఏ అంట. ఇదో హాయ్ చెప్పావా? చెప్పలేదా? ఎందుకు చెప్పలా? వాళ్ళు ఒక నవ్వు నవ్వావే. హాయ్ చెప్పావా? నేనున్నా లేడా? వాటర్ ఆడకూడదు. షే గబ్బు నీళ్ళు అవి. లే వెళ్దాంపా. వద్దా లోపలికి వద్దా? సరే నేను వెళ్తున్నా, ఉంటావా అయితే ఇక్కడే? Okay bye. ఏడికి వెళ్తాము? లాగుతున్నావు. ఇంకా బయటికి ఏడ వెళ్తాము? కరెంట్ అయితే వచ్చింది కానీ బయట ఏమో చాలా చోట్ల బజార్లో స్ట్రీట్ లైట్ లేవు, వర్షం పడుతుంది, చీకటిగా ఉంది. ఇంకేం వెళ్తాం బయటికి? ఇంకేం వెళ్తాము? ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాను సీతారాముల కళ్యాణం, పోయింది. ఇంట్లో గోల గోల చేస్తున్నాడు, అందుకనే బయటికి తీసుకొని వచ్చాము. ఇక్కడ పార్కింగ్ దగ్గర ఇలా అయితే ఆడుతుంటాడులే అని బయటికి వెళ్తామని అనుకున్నాం కదా, అందుకని వీడైతే గోల గోల చేస్తున్నాడు. సో ఇక్కడైతే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో ఆడుతుంటాడులే అని. ఈ వర్షం కనుక పడకుండా ఉన్నట్లయితే ఎంచక్కా సీతారాముల కళ్యాణం ఉందండి ఈరోజు, ఎంచక్కా చూద్దాం అనుకున్నాను, చాలా ఇష్టం నాకు. అట్లా జరిగిందనమాట. మరి ఈ వర్షం కనుక కొద్దిగా తగ్గితే లాస్ట్ మూమెంట్ అయినా వెళ్ళిపోతాము, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. చాలా రోజులు అంటే చాలా నెలలు, చాలా సంవత్సరాలు అయ్యిందనమాట. నేను అంటే ఎలా చెప్పాలి మీకు, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూద్దాం అనుకున్నాను, బట్ నాకు కుదరలేదు. ఎప్పుడో చూశారనమాట. ఇప్పుడు ఏంది అంటే తెలిసిన అన్న వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దగ్గరుండి చూడొచ్చు అనుకున్నాను. అది ఇప్పుడైతే కుదరలేదు. మార్నింగ్ అయితే వెళ్ళాను, విగ్రహ ప్రతిష్టకి మార్నింగ్ అయితే వెళ్ళాను, కానీ ఇప్పుడు ఈవినింగు సీతారాముల కళ్యాణానికి వెళ్ళలేకపోయాను. ఇక్కడ వర్షము, ఫుల్ వర్షం పడుతుంది. సో అందుకని తగ్గితే బాగుండు. పిల్లలు మాత్రం బాగా ఆడుతున్నారు. ఏ చెర్రీ, వాటర్లో ఆడుతున్నావు ఏంది? జలుబు చేయదు నీకు?
ఇదిగోండి ఆడుతున్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు ఏడ. ముగ్గురు పిల్లలతోటి భలే ఆడుతున్నాడు బుజ్జిగాడు. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? అదనమాట పరిస్థితి. ఈ నీళ్ళలో ఆడుతున్నావు? అయ్యో అర్రే అరే షీ రక్షి రక్షి. ఈడు చూడండి, ఈడ ఈడు చూడండి. అబ్బా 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 అబ్బా, ఏం పరిగెత్తున్నావు? ఈ బుడ్డోడు చూడండి, ఈ బుడ్డోడు చూడండి. ఏ ఆ సైకిల్ అని చూడండి, అంత ఇట్రా బుజ్జోడు, నువ్వు ఇట్రా. సో ఇదండి ఈ రోజుకి వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ నా కొడుకు మామూలు గోళ కాదు, మామూలు రచ్చ కాదు. ఇంకా నేనైతే బాయ్ చెప్తున్నాను. Bye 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 bye. బాగున్నారని అడుగుతున్నారు. బాయ్. Okay bye friends. రేపటి వీడియోలో మంచి వ్లాగ్ తోటి స్టార్ట్ అయిపోదాం, ఓకేనా?